గురు శుక్ర యోగం ప్రారంభమైంది. ఈ అరుదైన గ్రహ సంయోగం 3 రాసుల జీవితాల్లో అద్భుత మార్పులు తెచ్చిపెడుతోంది. అదృష్టం, విజయం, ప్రేమ అన్నీ ఒక్కసారిగా మీ వైపే వస్తాయి. వృషభరాశి. మీ పాలక గ్రహమే శుక్రుడు. కాబట్టి ఈ యోగం మీకు శుభఫలితాల వర్షం కురిపిస్తుంది. ఆర్థికంగా బలం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో ప్రేమ, ప్రశాంతత నెలకొంటుంది. కర్కాటక రాశి. గురు శుక్ర యోగం మీకు కెరీర్లో బలమైన లాభాలు తెస్తుంది. కొత్త అవకాశాలు, ప్రభుత్వ రంగంలో విజయం, కుటుంబంలో సౌహార్దత ఇవన్నీ కలిసి వస్తాయి. పెద్దల ఆశీర్వాదం మీకు దారిగా ఉంటుంది. ధనస్సు రాశి. మీ జీవితంలో నిలిచిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి. కొత్త వ్యాపారాలు, విదేశీ ప్రయాణాలు విజయవంతమవుతాయి. పాత విభేదాలు ముగిసి ప్రేమ మరల మొదలవుతుంది. మీ పేరు ప్రతిష్ట పెరుగుతుంది. ఈ గురు శుక్ర యోగం మీకు కొత్త ఆరంభానికి సంకేతం. కాబట్టి ధైర్యంగా ముందుకు సాగండి. మీ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో చెప్పండి. Elevate Voice ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని జ్యోతిష్య రహస్యాలు తెలుసుకోండి.